చేపల బోన్లెస్ ప్రాక్టికల్గా వివరించిన కలెక్టర్. చేపల బోన్లెస్ కటింగ్ ద్వారా పోషకాహారం, ఆదాయం పెంచుకునే మార్గాలను భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ వివరించారు. క్యాంప్ కార్యాలయంలో స్థానిక చేపల వ్యాపారులు, మత్స్యకారులతో కలిసి చేపలను బోన్లెస్గా, ముళ్లు లేకుండా తయారు చేసే విధానం పై ప్రత్యక్ష ప్రాక్టికల్ డెమో ఇచ్చారు. కలెక్టర్ స్వయంగా చేపలను బోన్లెస్గా కట్ చేసి చేపల యొక్క ఉపయోగాలను వివరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ చేపలను బోన్లెస్గా చేసే విధానం నేర్చుకోవడం ద్వారా మత్స్యకారులు, ఆదివాసీ సముదాయాలు, చేపలపై ఆధారపడి జీవించే కుటుంబాలు, ఎస్హెచ్జి మహిళలు తమ ఆదాయాన్ని పెంచుకునే అవకాశం ఉందని కలెక్టర్ జితేష్ వి పాటిల్ తెలిపారు.
ఎట్లా వేస్ట్.
ఇట్లా దీనికి ఇట్లా ముళ్ళు రాకుండా ఇట్లా కోసుకుంటారు.
అంటే ముళ్ళు రావు. ఇట్లా ఒక వీడియో చూపిస్తుంది కదా ఇందాక, ఆ వీడియో ప్రకారం అది.
సో ఇప్పుడు ఏమవుతుంది, నేను చేపలు నా జీవితంలో కట్ చేయలేదు, నాకు చేపలది తెలియదు, కానీ మీకు తెలుసు. సో వాళ్ళకి అక్కడ కూడా వాళ్ళకి అలవాటు పడి.
ये दो तीन फिश को पूरा 100% आता था आपको। क्या है बोले तो ये काटे नहीं सर का दो तीन।